అందరికీ నమస్కారం. మన దేశంలో మహిళలు, పిల్లల భద్రత గురించి ఎప్పుడూ మాట్లాడుకుంటూనే ఉంటాం కదా. ఇది చాలా పెద్ద చర్చ. అయితే మాటలు సరే, మరి వాళ్లని నిజంగా హింస, వేధింపుల నుంచి కాపాడటానికి మన దగ్గర ఉన్న చట్టాలు అవి ఎంత బలంగా ఉన్నాయి? సో ఈరోజు మనం సరిగ్గా ఆ రక్షణ కవచాల గురించే, అంటే ఆ కీలకమైన చట్టాల గురించే వివరంగా మాట్లాడుకుందాం. సరే, ఈ విశ్లేషణను మనం 4 ప్రధాన భాగాలుగా చూద్దాం. ఫస్ట్, వివాహం, కుటుంబంలో ఎలాంటి రక్షణలున్నాయో చూస్తాం. ఆ తర్వాత పిల్లలను లైంగిక నేరాల నుంచి కాపాడే చట్టాల గురించి తెలుసుకుందాం. మూడోది, పనిచేసే చోట భద్రత ఎలా కల్పిస్తున్నారో పరిశీలిద్దాం. ఇక చివరగా మన దేశాన్ని కదిలించిన కొన్ని ముఖ్యమైన క్రిమినల్ లా సంస్కరణల గురించి కూడా మాట్లాడుకుందాం. ఓకే, మన మొదటి అంశం వివాహం మరియు కుటుంబంలో రక్షణలు. ఎందుకంటే ఎవరికైనా జీవితం మొదలయ్యేది కుటుంబంతోనే కదా. సో సరిగ్గా ఆ కుటుంబ వ్యవస్థలోనే మహిళలకి అండగా నిలిచే చట్టాలేంటో ముందు చూద్దాం.
ఇందులో మనం మొదటగా మాట్లాడుకోవాల్సింది 1961 నాటి వరకట్న నిషేధ చట్టం గురించి. ఆలోచించండి, మనకు స్వాతంత్ర్యం వచ్చిన్నేళ్ల తర్వాత కూడా మన సమాజాన్ని పట్టిపీడిస్తున్న అతిపెద్ద సమస్యల్లో ఈ వరకట్నం ఒకటే. ఈ దురాచారాన్ని చట్టపరంగా ఒక నేరంగా మార్చడమే ఈ యాక్ట్ యొక్క ప్రధాన లక్ష్యం.
అయితే ఈ చట్టంలో ఉన్న రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. కట్నం ఇవ్వడం నేరమే, తీసుకోవడం కూడా నేరమే, రెండూ శిక్షార్హమే. కానీ ఇందులో ఒక చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది. అదే 7 సంవత్సరాల నియమం. ఏంటిదంటే, సాధారణంగా కొత్తగా పెళ్లైన అమ్మాయిలు వేధింపులకు గురయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది కదా. అందుకే పెళ్లైన 7 ఏళ్ల లోపు ఏదైనా అనుమానాస్పద పరిస్థితుల్లో ఆమె చనిపోతే దాన్ని డైరెక్ట్గా వరకట్న మరణంగానే పరిగణించి దర్యాప్తు చేయాలని ఈ చట్టం చెప్తోంది. ఇది చాలా కీలకమైన నిబంధన.
సరే, ఇప్పుడు 2005లో వచ్చిన గృహహింస చట్టం గురించి మాట్లాడుకుందాం. ఇది నిజంగా ఒక విప్లవాత్మకమైన మార్పు అని చెప్పాలి. ఎందుకంటే అంతకుముందు హింస అంటే శారీరకంగా కొట్టడం, తిట్టడం అనే అనుకునేవాళ్లం. కానీ ఈ చట్టం ఏం చేసిందంటే హింస నిర్వచనాన్ని విస్తృతం చేసింది. అంటే మాటలతో వేధించినా, డబ్బులివ్వకుండా ఆర్థికంగా ఇబ్బంది పెట్టినా, నలుగురిలో అవమానించినా ఇవన్నీ కూడా గృహహింస కిందకే వస్తాయని చాలా స్పష్టంగా చెప్పింది.
ఈ చట్టం కింద బాధితులకు చాలా హక్కులు కల్పించారు. అందులో ముఖ్యమైనది సురక్షితమైన ఇంట్లో నివసించే హక్కు. సింపుల్గా చెప్పాలంటే, ఒకవేళ వేధింపులకు గురైనా సరే ఆ మహిళను ఇంటి నుంచి బయటకు పంపించేయడానికి వీల్లేదు. అంతేకాదు, బాధితులకు హెల్ప్ చేయడానికి ప్రభుత్వం ప్రొటెక్షన్ ఆఫీసర్స్ అని ప్రత్యేక అధికారులను కూడా నియమించింది. అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి అని తెలియక అయోమయంలో ఉన్నవారికి వీళ్లే దారి చూపిస్తారు.
ఓకే, మహిళల గురించి మాట్లాడాం. ఇప్పుడు మన సమాజంలో అత్యంత సున్నితమైన వాళ్ళు అంటే పిల్లలు. వాళ్ల రక్షణ కోసం తీసుకొచ్చిన ఒక చాలా చాలా ముఖ్యమైన చట్టం గురించి తెలుసుకుందాం.
అదే పోక్సో చట్టం 2012.
పూర్తి పేరు Protection of Children from Sexual Offences Act. ఈ చట్టం రాకముందు వరకు ఏమైందంటే, పిల్లలపై జరిగే లైంగిక దాడులను కూడా మామూలు చట్టాల కిందే విచారించేవాళ్లు. కాని పోక్సో యాక్ట్ మొదటిసారిగా 18 ఏళ్లలోపు ఉన్న ప్రతి ఒక్కర్నీ పిల్లలుగా గుర్తించి వాళ్ల మీద జరిగే ఏ చిన్న లైంగిక దాడినైనా ఒక ప్రత్యేకమైన తీవ్రమైన నేరంగా పరిగణించింది. ఇదొక మేజర్ చేంజ్.
అయితే 2018లో జమ్మూ కాశ్మీర్లోని కథువాలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. అది మొత్తం దేశాన్ని కుదిపేసింది. ప్రజల నుంచి వచ్చిన ఆ తీవ్రమైన ఆగ్రహం వల్లే 2019లో ప్రభుత్వం ఈ పోక్సో చట్టాన్ని సవరించింది. శిక్షలను మనం ఊహించలేనంత కఠినంగా మార్చేసింది. దీన్ని బట్టి ఒక్కొక్కసారి మనకేం అర్థమవుతుందంటే, చట్టాలు మారాలంటే సమాజం ఒక్కటిగా గొంతెత్తాలి అనడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్.
ఈ మార్పులు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో మీరే చూడండి. ఒకప్పుడు సాధారణ లైంగిక దాడికి కనీస శిక్ష 10 ఏళ్లుండేది. దాన్ని ఒక్కసారిగా 20 ఏళ్లకు పెంచేశారు. ఇక అత్యంత దారుణమైన, క్రూరమైన నేరాలకైతే ఏకంగా మరణశిక్ష విధించే ఆప్షన్ని కూడా చేర్చారు. అంతేనా, ఇంకో కొత్త విషయం ఏంటంటే పిల్లలకి సంబంధించిన అశ్లీల వీడియోలు గాని ఫోటోలు గాని మన ఫోన్లో లేదా కంప్యూటర్లో స్టోర్ చేసుకోవడం కూడా మొదటిసారిగా ఒక శిక్షార్హమైన నేరంగా మార్చారు.
సరే, ఇల్లు, బయటి సమాజం తర్వాత మహిళలు వాళ్ల జీవితంలో ఎక్కువ సమయం గడిపేది ఎక్కడ? వర్క్ ప్లేస్లో, అంటే ఆఫీసుల్లో. మరి అక్కడ వాళ్ల సేఫ్టీకి ఎలాంటి చట్టపరమైన రక్షణ ఉందో ఇప్పుడు చూద్దాం.
దీనికోసం 2013లో ఒక ప్రత్యేక చట్టం వచ్చింది. ఇది గవర్నమెంట్ ఆఫీస్, ప్రైవేట్ ఆఫీస్ అని తేడా లేకుండా అన్నింటికీ వర్తిస్తుంది. ఒకవేళ వేధింపులు జరిగాయని ప్రూవ్ అయితే ఆ కంపెనీకి 50,000 రూపాయల వరకు ఫైన్ వేయొచ్చు. అదే తప్పు మళ్లీ మళ్లీ చేస్తే వాళ్ల బిజినెస్ లైసెన్స్ను కూడా క్యాన్సిల్ చేసే పవరుంది. అయితే ఈ చట్టంలో అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ప్రతి సంస్థలోనూ ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ కమిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. 10 మంది కంటే ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్న ప్రతి ఆఫీస్లో ఈ కమిటీ కంపల్సరీ. దీని స్ట్రక్చర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కంప్లైంట్ ఇచ్చిన మహిళకు ధైర్యం చెప్పడానికి ఒక సీనియర్ మహిళా ఉద్యోగి దీనికి హెడ్గా ఉంటారు. ఇక విచారణ ఒకేవైపు జరగకూడదు, నిష్పక్షపాతంగా ఉండాలి. కాబట్టి బయటి నుంచి ఒక ఎన్జిఓ ప్రతినిధిని లేదా ఎక్స్పర్ట్ని కూడా ఈ కమిటీలో మెంబర్గా చేర్చాలి. ఇది ఈ చట్టంలో చాలా మంచి విషయం.
రైట్, ఇక మనం చివరి విభాగానికొచ్చాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది జస్ట్ ఒక చట్టం గురించి కాదు. ఇది దేశ మనస్సాక్షిని తట్టిలేపిన ఒక సంఘటన, ప్రజలందరినీ రోడ్ల మీదకు తీసుకొచ్చిన ఒక ఉద్యమం. ఆ ఉద్యమం ఫలితంగా పుట్టిందే నిర్భయ చట్టం.
ఈ టైం లైన్ ఒకసారి చూడండి. పబ్లిక్ ప్రెషర్, ప్రజా ఉద్యమం ఎంత పవర్ఫుల్ అనేది మనకిక్కడ క్లియర్గా తెలుస్తుంది.
డిసెంబర్ 2012లో ఢిల్లీలో ఆ ఘోరం జరిగిన తర్వాత ప్రభుత్వం మీద విపరీతమైన ఒత్తిడి పెరిగింది. దాని ఫలితం కేవలం 4 నెలల్లో, జస్ట్ 4 మంత్స్లో ఏప్రిల్ 2013 కల్లా ఒక కొత్త, చాలా కఠినమైన చట్టం అమల్లోకొచ్చేసింది. మన న్యాయవ్యవస్థ హిస్టరీలో ఇది నిజంగా ఒక రికార్డ్స్. ఈ నిర్భయ చట్టం కేవలం ఉన్న శిక్షలను పెంచడమే కాదు, కొన్ని కొత్త రకాల నేరాలను కూడా పరిచయం చేసింది. ఫర్ ఎగ్జాంపుల్, యాసిడ్ దాడి, అలాగే వాయరిజం అంటే దొంగచాటుగా చూడటం, ఇంకా స్టాకింగ్ అంటే ఒకరిని పదే పదే వెంబడించటం. ఇవి అంతకుముందు స్పెసిఫిక్గా క్రైమ్స్ కింద ఉండేవి కావు. ఈ చట్టమే వాటిని మొదటిసారిగా నేరాలుగా గుర్తించి కఠినమైన శిక్షలు ప్రవేశపెట్టింది.
చూడండి, చట్టాలు చేయడం ఒకెత్తు, వాటిని అమలు చేయడానికి డబ్బులు, వనరులు కూడా కావాలి కదా. అందుకే ప్రభుత్వం ఏం చేసిందంటే, మహిళల భద్రత కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడానికి నిర్భయ ఫండ్ పేరుతో ఏకంగా 1000 కోట్ల రూపాయల భారీ నిధిని కేటాయించింది. మనమిప్పుడు చూస్తున్న వన్ స్టాప్ సెంటర్లు, మహిళా హెల్ప్లైన్లు ఇలాంటివన్నీ ఈ ఫండ్ నుంచే నడుస్తున్నాయి.
సో మనం ఇప్పటిదాకా చూసినట్టు వరకట్న చట్టం నుంచి మొదలుపెట్టి నిర్భయ చట్టం వరకు పేపర్ మీద మనకు చాలా బలమైన రక్షణ కవచాలే ఉన్నాయి. కానీ చట్టాలు చేయడం వరకే సరిపోతుందా? వాటిని సరిగ్గా చిత్తశుద్ధితో అమలు చేయడం కూడా అంతే ముఖ్యం కదా. అసలైన ఛాలెంజ్ ఇక్కడే మొదలవుతుంది. ఈ చట్టాలు నిజంగా బాధితులకు న్యాయం చెయ్యాలంటే ఒక సిస్టంగా, ఒక సమాజంగా మనం ఇంకా ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.